ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. దేశ నిర్మాణానికి విద్య బలమైన మాధ్యమమని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదవ తేదీన కేరళలోని వాయనాడ్లో పర్యటించనున్నారు. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ రేపటి నుండి మూడు రోజుల పాటు మాల్దీవుల్లో పర్యటించనున్నారు. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు కాంస్య పతకం సాధించింది. వార్తల వివరాలు. సామాజిక పరివర్తనకు, దేశ నిర్మాణానికి విద్య బలమైన మాధ్యమమని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూజిలాండ్ రాజధాని వెల్లింగ్టన్లో జరిగిన అంతర్జాతీయ విద్యా సదస్సులో రాష్ట్రపతి ప్రసంగిస్తూ భారతదేశంలో విద్యా నాణ్యతను మెరుగుపరచడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈ ఉదయం న్యూజిలాండ్ రాజధాని వెల్లింగ్టన్ చేరుకున్న రాష్ట్రపతికి ఆ దేశ గవర్నర్ జనరల్ డేమ్ సిండీ క్రో ప్రభుత్వ అతిథి గృహంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సంప్రదాయ మావోరీ సంస్కృతిని ప్రదర్శించారు. ఈ పర్యటనలో New Zealand governor general Dame Cindy Crowe, ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్, విదేశాంగ మంత్రి విన్స్టన్ పీటర్స్తో రాష్ట్రపతి ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ రేపటి నుండి మూడు రోజుల పాటు మాల్దీవుల్లో పర్యటించనున్నారు. మాల్దీవులు భారతదేశానికి కీలకమైన సముద్ర పొరుగు దేశమని, అదేవిధంగా దేశ నైబర్హుడ్ ఫస్ట్ పాలసీకి కీలక భాగస్వామి అని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈరోజు ఒక ప్రకటనలో పేర్కొంది. అలాగే భారత్ మాల్దీవుల మధ్య సన్నిహిత భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడమే ఈ పర్యటన లక్ష్యమని వివరించింది. ఈ పర్యటనలో భాగంగా కేంద్ర మంత్రి మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జుతో సమావేశమవుతారు. మాల్దీవుల మంత్రి మూసా జమీర్తో చర్చలు జరిపి ద్వైపాక్షిక సహకారాన్ని సమీక్షించనున్నారు. కేరళలోని వాయనాడ్లో ఇటీవల కొండ చర్యలు విరిగిపడిన దుర్ఘటనలో మృతుల సంఖ్య నాలుగు వందల పదమూడుకు చేరింది. జూలై ముప్పైవ తేదీన ప్రారంభమైన సహాయక చర్యలు ఈ రోజుతో ముగిశాయి. ఈ నేపథ్యంలో జరిగిన నష్టాన్ని అధ్యయనం చేసేందుకు కేంద్ర హోంశాఖ అధికారులు తనను కలిశారని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. వాయనాడ్లో కొత్త టౌన్షిప్ను ఏర్పాటు చేయాల్సి ఉందని, దీనికి కేంద్రం నుంచి సహాయం అందుతుందని పేర్కొన్నారు. ఈ విషాదం నుండి కోలుకోవడానికి కేరళకు అన్ని వర్గాల నుండి ఆర్థిక సహాయం లభిస్తోందని, ముఖ్యమంత్రి సహాయ నిధికి దేశంలోని అన్ని ప్రాంతాల నుండి విరాళాలు అందుతున్నాయని వివరించారు. ఇదిలా ఉండగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదవ తేదీన వాయనాడ్లో పర్యటించనున్నారు. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తీసుకువచ్చిన ఈ వక్ఫ్ చట్టాన్ని మరింత సవరించడానికి లోక్సభలో ప్రవేశపెడుతున్నామని కేంద్ర మంత్రి వివరించారు.
రాష్ట్ర వక్ఫ్ బోర్డుల అధికారాలు, వాటి పనితీరుతో పాటు వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్, సర్వేకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి ఈ బిల్లు దోహదపడుతుందని ఆయన వివరించారు. కాగా ఈ బిల్లుపై ప్రతిపక్షాలు అభ్యంతరాలు తెలిపాయి. దీంతో ప్రతిపక్షాల డిమాండ్ మేరకు ఈ బిల్లును తదుపరి పరిశీలన కోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ చట్టంపై తదుపరి పరిశీలనకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అలాగే ప్రభుత్వ ఉద్దేశం కూడా స్పష్టంగా ఉందని వివరిస్తూ,
आर्टिकल पच्चीस से लेकर के तीस तक किसी रिलीजियस बॉडी का जो फ्रीडम है उसमें कोई हस्तक्षेप नहीं किया जा रहा है, ना ही संविधान का किसी भी अनुच्छेद का इसमें उल्लंघन किया गया है। और अब सुप्रीम कोर्ट का एक केस का मैं हवाला देना चाहूंगा, Brahmachari versus State of West Bengal. इसमें सुप्रीम कोर्ट ने क्लियरली रिलीजियस डिनोमिनेशन का बारे में रूलिंग दिया गया है और उस रूलिंग के तहत Waqf Board doesn't fall within the purview of Article twenty-five and twenty-six of the Constitution of India.
Paris ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు కాంస్య పతకం సాధించింది. ఈ రోజు జరిగిన కాంస్య పతక పోటీలో స్పెయిన్పై గెలుపొందింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ రెండు గోల్స్ చేసి భారత విజయంలో కీలక పాత్ర పోషించారు. దీంతో ఈ ఒలింపిక్స్లో భారత పతకాల సంఖ్య నాలుగుకు చేరింది. తొలి క్వార్టర్లో ఇరు జట్లు గోల్ చేయలేకపోయాయి. రెండో క్వార్టర్ ఆరంభంలో స్పెయిన్ ఆటగాడు మార్క్ మిరెల్లెస్ పెనాల్టీ స్ట్రోక్ను గోల్గా మార్చాడు. దీంతో ఆ జట్టు ఆధిక్యంలోకి వెళ్ళింది. కాగా ఆట ముప్పై ముప్పై మూడవ నిమిషాల్లో హర్మన్ప్రీత్ సింగ్ వరుసగా రెండు గోల్స్ చేయడంతో రెండు ఒకటి తేడాతో కాంస్య పతకం భారత్ కైవసమైంది. జపాన్ దేశంలో ఈరోజు భారీ భూకంపం సంభవించిందని అధికార వర్గాలు వెల్లడించాయి. జపాన్ దక్షిణ తీర ప్రాంతంలో క్యుషు ద్వీపం సమీపంలో ఇది సంభవించింది. రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఏడు పాయింట్ ఒకటిగా నమోదవగా ముప్పై కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం నమోదైందని జపాన్ వాతావరణ సంస్థ వెల్లడించింది. దీంతో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. క్యుషు ద్వీపంలోని నిచినాన్, మియాజాకి సమీపంలోని కొన్ని ప్రాంతాలపై భూకంపం ప్రభావం ఎక్కువగా కనిపించింది. ఒకటి పాయింట్ ఆరు అడుగుల ఎత్తులో సముద్రపు అలలు కనిపించాయని జపాన్ వాతావరణ శాఖ వివరించింది. కాగా క్యుషు, షికోకు ప్రాంతంలోని న్యూక్లియర్ రియాక్టర్లు సురక్షితంగానే ఉన్నాయని న్యూక్లియర్ రెగ్యులేషన్ అథారిటీ తెలియజేసింది. భారతీయ వాయుయాన్ విధేయక్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎయిర్క్రాఫ్ట్ చట్టాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తీసుకొచ్చామని, అనంతర కాలంలో అనేక సవరణలు జరిగాయని పేర్కొన్నారు. విమానాలకు సంబంధించిన నిబంధనలను రూపొందించడానికి, విమాన కార్యకలాపాల భద్రతకు సంబంధించి ఈ బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అధికారం లభిస్తుందన్నారు. అదేవిధంగా విమాన ప్రమాదం జరిగినప్పుడు దర్యాప్తు కోసం నిబంధనలను రూపొందించడానికి ప్రభుత్వానికి అధికారం కల్పించడం ఈ బిల్లు లక్ష్యమని కేంద్ర మంత్రి వివరించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సుదీర్ఘకాలం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా సేవలందించిన బుద్ధదేవ్ భట్టాచార్య ఈ ఉదయం మరణించారు. ఆయన మృతి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలియజేశారు. బుద్ధదేవ్ భట్టాచార్య మరణం చాలా విచారం కలిగించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి నిబద్ధతతో సేవ చేసిన రాజకీయ ప్రముఖుడని వ్యాఖ్యానిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
శాస్త్ర సాంకేతిక రంగంలో నూతన ఆవిష్కరణలకు ఇచ్చే అత్యున్నత పురస్కారం రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారంను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంతరిక్ష శాస్త్రంలో సాంకేతికతకు కృషి చేసిన ఇస్రో చంద్రయాన్ త్రీ బృందం ఈ విజ్ఞాన్ పురస్కారాన్ని స్వీకరించనుంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ పూర్వ సంచాలకులు ప్రొఫెసర్ జి పద్మనాభన్ బయలాజికల్ సైన్సెస్లో విజ్ఞాన రత్న అవార్డుకు ఎంపికయ్యారు. అదేవిధంగా విజ్ఞాన్ శ్రీ పురస్కారానికి, విజ్ఞాన్ యువ పురస్కారానికి పలువురు నిపుణులు, శాస్త్రవేత్తలు ఎంపికయ్యారు. ఆగస్టు ఇరవై మూడవ తేదీన జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా అన్ని విభాగాలకు పురస్కారాల ప్రదానోత్సవం జరగనుంది. దేశవ్యాప్తంగా డెబ్బై ఏడు శాతానికి పైగా గ్రామీణ కుటుంబాలకు జల్ జీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం కుళాయి నీటి కనెక్షన్లను అందించిందని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. ఈరోజు లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన పలు ప్రశ్నలకు సమాధానమిస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఈ పథకాన్ని ప్రారంభించిందని, ఇప్పటివరకు పదిహేను కోట్ల కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్లు అందించామని వివరించారు. స్వచ్ఛమైన, సురక్షితమైన తాగునీటిని గృహాలకు అందించడం వల్ల వ్యాధులు నిర్మూలించబడడంతో పాటు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మొత్తం ఆదా అయిందని ఒక అధ్యయనం వెల్లడించిందని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా సభకు తెలియజేశారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భూ పరిశీలన ఉపగ్రహాన్ని గగనతలంలోని కక్షలోకి ప్రవేశపెట్టనుంది. Small satellite launch vehicle S S L V సహాయంతో ఆగస్టు పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు శ్రీహరికోటలోని షార్ కేంద్రం నుండి ఉపగ్రహ ప్రయోగం జరగనుంది. ఇస్రో అభివృద్ధి చేసిన ఈ ఎస్ఎస్ఎల్వి ఐదు వందల కిలోల బరువున్న ఉపగ్రహాన్ని ఐదు వందల కిలోమీటర్ల కక్షలోకి తీసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉంది. తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేయబడే ఈ వాహక నౌక సహాయంతో బహుళ సూక్ష్మ ఉపగ్రహాలను ప్రయోగించవచ్చు. అణుశక్తిలో ఆత్మనిర్భర్గా మారడానికి స్థిరమైన ప్రయత్నాలు జరుగుతున్నాయని కేంద్ర శాస్త్ర సాంకేతిక అణు ఇంధన శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. భారత్ అణుశక్తి అనుబంధ ఇంధన సాంకేతికతల్లో సమగ్ర సామర్థ్యాలను సాధించిందని ఈరోజు రాజ్యసభలో పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న స్థాపిత అణువిద్యుత్ సామర్థ్యం ఎనిమిది వేల నూట ఎనభై మెగావాట్ల నుంచి రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు నాటికి ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మెగావాట్లకు పెరగనుందని, దీంతో పాటు నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయనున్నామని మంత్రి తెలిపారు. మొత్తం ఏడు వేల మూడు వందల మెగావాట్ల సామర్థ్యంతో తొమ్మిది రియాక్టర్లు ప్రారంభ దశలో ఉన్నాయని కేంద్ర సహాయ మంత్రి వెల్లడించారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఛత్తీస్గఢ్, ఉత్తర ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. దేశంలోని రానున్న ఐదు రోజుల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ నిర్మాణానికి విద్య బలమైన మాధ్యమమని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదవ తేదీన కేరళలోని వాయనాడ్లో పర్యటించనున్నారు. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ రేపటి నుంచి మూడు రోజుల పాటు మాల్దీవుల్లో పర్యటించనున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు కాంస్య పతకం సాధించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.